హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజు ఈ వీడియోలో చాలా టేస్టీగా ఉండే aloo 65 అయితే ఈ వీడియోలో చూద్దాము. పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. పర్ఫెక్ట్గా అయితే ఈరోజు aloo 65 అయితే ఈ వీడియోలో చూద్దాము. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా అయితే చూడండి. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా అయితే తింటారు. ముందుగా పావు కిలో ఉల్లగడ్డలు తొక్క తీసుకొని శుభ్రంగా అయితే కడుక్కొని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇలా చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ అయితే వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి అయితే కొన్ని వాటర్ వేసుకోవాలి. అలాగే కొంచెం ఉప్పు. ఇప్పుడు మనం సన్నగా తరు ఈ ఆలూనైతే ఈ నీటిలో అయితే వేసుకునేసి ఐదు నుంచి ఆరు నిమిషాలు బాగా ఉడకపెట్టుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా ఇవి ఉడికిపోయిన తర్వాత గ్యాస్ అయితే ఆపేసుకునేసి మనం ఈ నీళ్ళన్నీ వంచుకునేసి ఈ దబ్బలనైతే ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. వీటిని వేడి తగ్గిన తర్వాత ఒక స్పూన్ బియ్యపిండి, అలాగే ఒక రెండు స్పూన్ల కార్న్ఫ్లవర్, ఒక స్పూన్ శనగపిండి అయితే వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, చిటికెడు పసుపు, ఒక అర స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇలా అయితే మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇది తడి సరిపోకపోతే కొంచెం అయితే వాటర్ వేసుకొని కలుపుకుందాము. ఇలా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కనైతే పెట్టుకోవాలి. ఆ తరువాత మనం స్టవ్ వెలిగించుకొని బాండ్లు అయితే ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ ఉల్లగడ్డ మిశ్రమాన్ని అయితే మనం ఇలా నూనెలో అయితే విడివిడిగా అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇదైతే సిమ్లో పెట్టుకొని దీన్నైతే ఎర్రగా వచ్చేదాకా అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎర్రగా వచ్చిన తర్వాత వీటినైతే ఇలా తిప్పుకోవాలి. రెండో సైడ్ కూడా ఎర్రగా వచ్చేదాకా అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా అయితే ఎర్రగా వచ్చేదాకా అయితే ఉంచుకోవాలి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. చూశారు కదా, ఇవైతే ఎర్రగా వచ్చేసాయి. వీటినైతే మనమైతే తీసుకునేసి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. చూశారు కదా, ఎర్రగా వచ్చాయి. అంతేనండి. మిగిలిన దాన్ని కూడా మనం మళ్ళీ వేసుకునేద్దాము. ఇలానే విడివిడిగా అయితే వేసుకునేద్దాము. ఇలా వేసుకొని ఇవి కూడా ఇవి కూడా కాలిపోయాయి కదా. ఇలా అయితే మనం రివర్స్ చేసుకునేసి ఇవైతే తీసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసుకుందాము. ఇవైతే పక్కన పెట్టుకుందాము.
చూశారు కదా, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా కూడా తినొచ్చు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇప్పుడైతే మళ్ళీ స్టవ్ వెలిగించుకునేసి పెనం అయితే పెట్టుకొని ఆయిల్ కొంచెం వేసుకున్నాక అలాగే సన్నగా తరిగిన ఒక పచ్చిమిరపకాయ, సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ వేసుకునేసి ఇలా అయితే బాగా కలుపుకోవాలి ఎర్రగా వచ్చేదాకా అయితే. ఇలా ఉల్లిపాయ ఎర్రగా వచ్చిన తర్వాత సన్నగా తరుక్కున్న రెండు బీన్స్ అయితే వేసుకునేసి వీటిని కూడా లైట్గా వేయించుకునేసేయాలి. ఇలా ఇవి కూడా వేగిన తర్వాత కొంచెం కొత్తిమీర అయితే వేసుకోవాలి. దీన్ని కూడా ఇలా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకొని రెండు ఇలాగా ఎర్రగా వచ్చేదాకా అయితే వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక స్పూను చిల్లీ సాసు, ఇంకో రెండు స్పూన్లు టమోటా సాసు అయితే వేసుకోవాలి. ఒక అర స్పూన్ వచ్చి ధనియాల పొడి, అలాగే చిటికెడు పసుపు, కొంచెం కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని దీన్ని అయితే కలుపుకోవాలి. అలాగే కొంచెం వాటర్లో ఫుడ్ కలర్ వేసుకొని దీంట్లో అయితే వేసుకొని ఇలా అయితే కలుపుకునేయాలి. ఇలా అయితే కలుపుకునేయాలి. మనం ముందుగా డీప్ ఫ్రై చేసుకున్న ఆలూనైతే దీంట్లో వేసుకొని ఇలా అయితే కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే aloo 65 అయితే రెడీ అయిపోయింది. ఈవినింగ్ స్నాక్స్కి అయితే చాలా బాగుంటుంది. పిల్లలకే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో అయితే కామెంట్ చేయండి. వీడియో మరికొందరికి చేరడం కోసం షేర్ చేయండి. వీడియోకి లైక్ అయితే చేయండి. Thanks for watching.